ఇప్పుడు చూడండి, ఈ రోజు నేను industrial machine కోసం నేను కూడా చూపిస్తున్నా చూడండి. ఇది industrial machines నీకు ఇది జోజే కంపెనీ. జోజేలో మీకు 6000 P models, latest model machine ఇది వచ్చింది. అది చూడండి, చాలా హెవీ machine ఇది జోజేలా. చూడండి, చూడు, ఇది చాలా స్మూత్ ఉంటుంది machine, చాలా హెవీ machine. దీనిలో ఇంకా బెనిఫిట్ ఏముంది తెలుసా? నువ్వు అన్ని బట్టలు కుట్టుకోవచ్చు దీని మీద ఈజీ. ఇది machine complaint రాదు. దీని తర్వాత ఏముంది, ఈ బోర్డు ఉంది నా, ఈ బోర్డు అగర్ నీకు ఖరాబ్ అయితే 3 సంవత్సరం లోపల, సో ఇది నీకు కొత్త ఇస్తాను నేను. కంపెనీ వాళ్ళు నాకు స్టాక్ ఇచ్చింది వాళ్ళు డైరెక్ట్. ఈ మదర్ బోర్డ్ పోతే డైరెక్ట్ నేను కొత్త చేంజ్ చేసేస్తా. సో ఇది అయితే నీకు machine warranty 1 year ఉంటుంది మొత్తం. ఇది మోటార్ గ్యారంటీ 3 ఇయర్స్ ఉంటుంది. సో ఇది నాకు చాలా బెనిఫిట్ ఉంది దీనిలో. Are price కూడా ఇది నాకు చాలా లో ప్రైస్ ఉంటుంది. ఇది 21,500 రూపీస్ వస్తుంది. దీనిలో నేను గిఫ్ట్ ఇస్తున్నా. గిఫ్ట్ ఏంది, ఒకటి బెడ్షీట్ ఉంటుంది, ఒకటి సీజర్ ఉంటుంది. చాలా మంది ఏం చెప్తున్నారు, అది రేట్ ఎక్కువ ఉంటుంది, బెడ్షీట్ అన్ని పెడుతున్నారు, అది గిఫ్ట్ పెడుతున్నారు అని. ఇట్లా లేదు. నేను మార్కెట్లో తెలుసుకోవచ్చు రేటు. రేట్ అయితే నేను రీజనబుల్ రేట్ ఇస్తున్నా. ఆ రేట్ మీద మీకు ఏముంటుంది తెలుసా? రేట్ రీజనబుల్ ఉంటుంది, గిఫ్ట్ ఉంటుంది. గిఫ్ట్ ఇప్పుడు నువ్వు బయటకు కొనాలంటే 2000 3000 అవుతుంది. నేను అది ఫ్రీ ఇస్తున్నా. ఇది చెప్పే ముఖ్యం లేదు, నువ్వు వచ్చి చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, క్లారిటీ చూసుకోవచ్చు. నా దగ్గర అన్ని నేను మాటలు ఉంటే మాట మొత్తం క్లారిటీ మాట చెప్తాను నేను. అది అబద్ధం చెప్పే ఏమి ఉండదు. ఇప్పుడు నేను రేట్ తక్కువ చేసిన, రేట్ తక్కువ అయింది అట్లా నా దగ్గర ఏం లేదు. ఉంటే నా దగ్గర క్లారిటీ are quality. ఇప్పుడు మనకి కావాలా ఏమో, క్వాలిటీ కావాలా, క్లారిటీ కావాలా. క్వాలిటీ అంటే మీకు క్వాలిటీ అయితే చాలా బాగుంటది ఇది. సో ఇది అయితే నీకు చాలా వెరీ గుడ్ క్వాలిటీ machines. దీని తర్వాత నా దగ్గర వచ్చింది సింగర్ 9900 మోడల్ machines. ఇప్పుడు కూడా చూపిస్తున్నా చూడండి. ఇది ఉంది సింగర్ 9900 machine. దీనిలో కూడా ఇది క్వాలిటీ నేను చేస్తున్నా, నేను దీనిలో చేస్తున్నా, నేను క్వాలిటీ చేస్తున్నా. క్వాలిటీ అయితే క్వాలిటీ మీద నేను కంప్రమైజ్ చేయను. और ఇది నా దగ్గర wholesale price 23,000 rupees. 23,000 rupees లా నేను నీకు ఇస్తున్నా. ఒక బెడ్షీట్ ఇస్తున్నా, ఒకటి సీజర్ ఇస్తున్నా. ఇది నీకు చాలా బెనిఫిట్ ఉంది. Are bedsheet అయితే బిగ్ బాంబే డైయింగ్ బెడ్షీట్ ఉంటుంది. దీనిలో అయితే 3000 రూపీస్ MRP ఉంటుంది. ఇది నేను గిఫ్ట్ ఇస్తున్నా నేను. అదే నీకు 23,000లా ఒక బెడ్షీట్ ఇస్తున్నా, ఒకటి నీకు సీజర్, అవి డైసన్ జపాన్ సీజర్. అది నార్మల్ సీజర్ కూడా కాదు, డైసన్ జపాన్ సీజర్ ఇస్తున్నా నేను దీనిలో. దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా S2. Usha S2 నా దగ్గర ఇప్పుడు కాదు, అప్పుడు స్టార్టింగ్ నుంచి నా దగ్గర ఉంది. ప్రైస్ 22,500 రూపీస్ ఉంది. ఇప్పుడు కూడా నా రేట్ అదే ఉంది. రేట్ మీద నేను ఎక్కువ, రేట్ ఎక్కువ అయింది నేను ఇక్కడ చేస్తలేదు. క్వాలిటీ అదే, రేట్ అదే, అన్ని అదే. ఇది నా దగ్గర wholesale price 22,500 rupees. దీనిలో నీకు ఒక బెడ్షీట్, ఒక సీజర్ నేను ఫ్రీ ఇస్తున్నాను. దీని తర్వాత ఉంది డైసన్ జపాన్. ఇప్పుడు జపాన్ సీజర్ కోసం చెప్పినా, ఇదే machine. ఇది machine కోసం ఈ machine వాళ్ళే డైసన్ సీజర్ తీసుకొచ్చిండు. డైసన్ జపాన్ machine నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది 22,000 రూపీస్ లా నీకు బెడ్షీట్, ఒక సీజర్ నేను ఫ్రీ ఇస్తున్నా. క్వాలిటీ హెవీ ఉంటుంది. ప్లస్ దీనిలో 3 సంవత్సరం గ్యారంటీ ఉంటుంది మీకు. మోటార్ కి are machine కి వారంటీ 1 ఇయర్ ఉంటుంది. మీకు మొత్తం బాడీలో ఏం ప్రాబ్లం అయితే నేను ఫ్రీ చేసేస్తున్నా. మీకు 1 రూపీస్ కూడా ఛార్జ్ పడదు మీకు 1 ఇయర్ దాకా. 3 ఇయర్స్ అయితే మీకు మోటార్లో మీకు డబ్బులు ఏం పడదు. 3 ఇయర్స్ మోటార్ నేను ఎక్స్చేంజ్ చేసేస్తా. మోటార్ అయితే, మదర్ బోర్డ్ అయితే నీ కంపెనీ వాళ్ళు కొత్త ఇస్తారు, దాన్ని కొత్త పెట్టి ఇచ్చేస్తారు.
సో ఇది దాని తర్వాత ఉంది మైకీ Q1 machines. మైకీ Q1 machine very good quality. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన. అదే ముందు రేట్ ఇది 21,000 ఉంది. ఇప్పుడు నేను హోల్సేల్ ప్రైస్ తీసుకొచ్చిన ఓన్లీ ₹20,500. దీనిలో మీకు ఒక బెడ్షీట్ ఇస్తున్నా, ఒకటి సీజర్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది విద్య. విద్యా machine ₹20,500. దీని తర్వాత ఉంది జాకీ, 21,000 రూపీస్. దీని తర్వాత టీసోల్ కంపెనీ, ఇది నేను ఇస్తున్నా నీకు ₹20,500. దీనిలో కూడా ఇది గిఫ్ట్ ఇస్తున్నా.